Telugu used కార్స్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళకి పెట్రోల్ లేదా డీజిల్ ఏ వెహికల్ అయినా సరే తీసుకోండి, మీకు ఫ్రీగా డెలివరీ ఇచ్చేటప్పుడు ఫుల్ ట్యాంక్ కొట్టి ఇవ్వడం జరుగుతుంది. Free offer, bonus offer. Okay friends, బడ్జెట్లో బ్రాండ్ కార్ ఫీల్ కావాలా? ఇక మీరు వెతకడం ఆపేయండి. ఈ వీడియోలో ఉన్న ఆరు కార్లు ఒకదానికంటే ఒకటి బెస్ట్ వెహికల్. ఒకవైపు మైలేజ్, ఇంకోవైపు స్పేస్, ఇంకోది ఫీచర్స్తో ఫుల్ లోడెడ్. మీ బడ్జెట్లో పర్ఫెక్ట్ ఫ్యామిలీ కార్ ఇవాళే దొరుకుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీ డ్రీమ్ కార్ ఈ ఆరులోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా వెహికల్ నచ్చితే వెంటనే నా నంబర్కి డిస్ప్లే ఉంటుంది, కాల్ చేయండి. ఓకే, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai Grand i ten Magna optional రెండు వేల పంతొమ్మిది model. Vehicle location Anantapuram, Andhra Pradesh. Vehicle reading చూసుకుంటే నలభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Single invoice owner, full good కండిషన్లో ఉన్న వెహికల్. అలాగే ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనం నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది Grand i ten Magna optional vehicle కేవలం నాలుగు లక్షల అరవై ఐదు వేలు. అది కూడా తక్కువ రీడింగ్ తిరిగిన వెహికల్, నలభై ఐదు వేలు మాత్రమే తిరిగిన వెహికల్, జెన్యున్ వెహికల్, మిస్ చేసుకోవద్దండి. అలాగే వాడిన కారు కానీ కొత్తగానే ఫీల్ ఇస్తుంది. I ten లవర్స్కి ఈ కార్ మిస్ అవ్వకండి. ఒకవైపు బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇంకోవైపు ఏ ఫీచర్లోనూ కాంప్రమైజ్ లేదు. నలభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే, మింట్ కండిషన్ అంటే ఇదే. పెట్రోల్లో లో రన్నింగ్ కోసం perfect choice Hyundai Grand i ten Magna optional రెండు వేల పంతొమ్మిది మోడల్. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి కార్ తీసుకోవాలి, అలాగే తక్కువ రీడింగ్ తిరిగి ఉండాలి అనుకున్న వాళ్ళకి, టీచర్స్ కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఈ వెహికల్ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మోడల్. వెహికల్ లొకేషన్ పొద్దుటూరు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. వెహికల్ రీడింగ్ కూడా చూసుకుంటే కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది, సింగిల్ ఓనర్. అలాగే ఈ కార్ చూస్తే బ్లైండ్గా కొనేయాలనిపిస్తుంది, ఎందుకంటే రీడింగ్ కూడా చాలా తక్కువ ఉంది. అలాగే ఫ్యామిలీకి పర్ఫెక్ట్ మెయింటెనెన్స్, అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ.
వ్యాగనర్ అంటే మిలియన్ల ఇండియన్స్కి పర్ఫెక్ట్ వెహికల్. ఇప్పుడు ఈ వెహికల్ కూడా మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే వెహికల్ ప్రైస్ చూస్తే షాక్ అవ్వాల్సిందే, ఎందుకంటే ఓనర్ అయితే కేవలం మూడు లక్షల ముప్పై వేలు చెప్పడం జరిగింది. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ కండిషన్ మొత్తం చూసుకొని మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనా? రెండు వేల పదిహేడు model WagonR V X I mid version vehicle good కండిషన్లో ఉంది. మీరు కలర్ కూడా చూసుకోవచ్చు, లగ్జరీగా ఉంటుంది వెహికల్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దని. వ్యాగనర్ కావాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ మనకు లొకేషన్ పొద్దుటూరు, కడప డిస్టిక్. వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai i twenty sports V T V T రెండు వేల పదహారు model. Vehicle location Venkatagiri, Tirupati district. Vehicle reading కూడా చూసుకోండి, యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అది కూడా second owner vehicle, pure petrol vehicle. Hyundai i twenty స్పోర్ట్స్లో ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఏసీ అంటే చాలా చిల్లు ఉంది వెహికల్. వెంకటగిరి, తిరుపతి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. I twenty అంటే క్వాలిటీ, లగ్జరీ, స్టెబిలిటీ ఇవన్నీ ప్యాక్ చేసిన కార్. I twenty పిలవడం కాదు, ఇది రోడ్డు మీద సైలెంట్ లెజెండ్. ఇన్ని ఫీచర్స్, అలాంటి మైలేజ్, ఇంకా ఈ ధర జాక్పాట్దే. ఒక్కసారి మీరు వీడియో కూడా పెట్టాను, మొత్తం క్లారిటీగా చూడండి. ఫ్రంట్ సైడ్ నుంచి ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా good condition and good maintain చేశారు ఓనర్ అయితే. సెకండ్ ఓనర్ కూడా, కానీ ఫస్ట్ ఓనర్ లాగా వెహికల్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు సార్ వాళ్ళు. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉన్న వెహికల్. ఎవరైనా కానీ హ్యుందాయ్ I ట్వంటీలో పెట్రోల్ వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఫ్యామిలీగా వాడుకోవడానికి పెట్రోల్ వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ అయితే ప్రైస్ చూసుకుంటే నాలుగు లక్షల అరవై వేలు చెప్పడం జరిగింది. మార్కెట్లో హ్యుందాయ్ I twenty sports రెండు వేల పదహారు మోడల్ మార్కెట్లో ఐదు లక్షలు నడుస్తుంది. మీరు కావాలంటే మార్కెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు మార్కెట్ చెక్ చేసుకుని నాకు కాల్ చేయండి. కేవలం ఈ వెహికల్ నాలుగు లక్షల అరవై వేలు మాత్రమే, ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మీరు వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ని బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ రాదు, మిస్ అయ్యే అవకాశం ఉంది. మీకు నచ్చితే వెంటనే నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి, బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మహేంద్ర టీయూవి త్రీ హండ్రెడ్ T eight రెండు వేల పదహారు మోడల్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్. వెహికల్ లొకేషన్ చూసుకుంటే వెహికల్ కర్నూలు, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే లక్ష యాభై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Vehicle second owner vehicle. Vehicle అయితే మనకు చాలా అంటే చాలా లగ్జరీ వెహికల్. ఎస్యూవి లవర్స్కి బేసిక్ కానీ బలంగా ఉండే ఎస్యూవి కావాలంటే ఇదే. ఇది లాంగ్ డ్రైవ్కు ప్లాన్ చేసే వాళ్ళకు మాస్ అండ్ మైండ్ రెండు సెట్ అవుతుంది. బలమైన బాడీ, స్టేబుల్ డ్రైవింగ్, ఏ చిన్న ఖర్చు కూడా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వెహికల్ కాస్ట్ చూస్తే కేవలం ఐదు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది ఓనర్ అయితే. మహీంద్రా T U V three hundred plus T eight vehicle కేవలం ఐదు లక్షల యాభై వేలు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. Vehicle location Kurnool. Vehicle colour చూసుకుంటే బ్లాక్ కలర్. చాలా అంటే చాలా గుడ్ మెయింటైన్ చేశారు ఓనర్ అయితే. చాలా మంచిగా ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మీ రేట్ ఏదైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా మీకు ఓనర్ ముందర కూర్చోబెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మహేంద్ర T U V three hundred plus P eight రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ వెహికల్ మీకు రెండు వేల పంతొమ్మిది మోడల్, మోడల్ చేంజ్ అవుతుంది. అలాగే వెహికల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. వెహికల్ సేమ్ లొకేషన్ కర్నూలులో అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే లక్ష ఇరవై ఒక్క వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంజన్ కూడా చూసుకోండి, చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఎలాంటి చేంజెస్ అయితే లేదు. No parts changes, single invoice ఓనర్తో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. వెహికల్ మనకు బుల్లెట్ల బాడీ, సాఫ్ట్గా ఇంజన్, పర్ఫెక్ట్ ఎస్యూవి ఫీల్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. పక్కా ఫ్యామిలీ అండ్ ట్రావెల్స్ లవర్స్కి ఈ వెహికల్ వరం లాంటిది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే మనకు కేవలం ఏడు లక్షల నలభై వేలు చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మీ రేట్ ఏదైనా కావాలంటే లైవ్లోకి వచ్చి డైరెక్ట్ ఓనర్తో కావాలంటే మాట్లాడుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. చాలామంది బొలెరో కావాలి లేదా స్కార్పియో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ కూడా ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే టాటా Nexon ఎక్స్జెడ్ ప్లస్ రెండు వేల పద్దెనిమిది మోడల్. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు అనంతపురం డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. వెహికల్ రీడింగ్ కూడా చూసుకుంటే కేవలం ఎనభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Vehicle second owner vehicle.
ఈ వెహికల్ ఎస్యూవీలతో సేఫెస్ట్, స్టైలిష్, టెక్ ఎక్నా టెక్ ఎనాబుల్డ్ అంటే Nexon ఎక్స్జెడ్ ప్లస్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్కి Sunroof and powerful diesel. ఈ vehicle diesel vehicle friends. Tata నెక్సాన్లో diesel vehicle. ఒకసారి డ్రైవ్ చేస్తే మీరు అస్సలు విడిచిపెట్టలేరు, అలాంటి వెహికల్. అర్బన్ డ్రైవింగ్లో టాటా ఇంజనీరింగ్ అనుభ అనుభవించాలంటే ఇదే బెస్ట్ వెహికల్. మీరు ఒక్కసారి డ్రైవ్ చేస్తే ఇలాంటి వెహికల్ మీరు అస్సలు మిస్ అవ్వరు. మీరు వచ్చి వెహికల్ ఒకసారి ట్రయల్ వేయండి. అనంతపురం లోకల్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రయల్ వేయండి. మీకు నచ్చితే మాత్రం రేటు కావాలంటే మాట్లాడుకోవచ్చు. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ కేవలం ఆరు లక్షల ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది. ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైజు. మీకు కూడా తెలుసు, మార్కెట్లో టాటా Nexon ఎక్స్జెడ్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఏడు లక్షలు లేదా ఆరు ఎనభై చెప్తున్నారు. కానీ మన దగ్గర మాత్రం కేవలం ఆరు లక్షల ముప్పై వే ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, కావాలంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవన్నీ మీ బడ్జెట్లో జెన్యున్ కార్స్. ఏది నచ్చిందో వెంటనే మీరు కామెంట్ చేయండి లేదా కాల్ చేయండి. నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. లేకపోతే ఇంకెవరో తీసుకునే అవకాశం ఉంది. మీకు ఏదైనా వెహికల్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే ఇంకా కార్ల వివరాలు కావాలంటే డైరెక్ట్ మమ్మల్ని కాల్ చేసి అడగచ్చు. మీకు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే పర్సనల్గా ఫోన్ చేయండి, మీకు నేను మంచి వెహికల్ సెట్ చేసి ఇప్పిస్తాను. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఖచ్చితంగా క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు నెక్స్ట్ రాబోయే కార్లు ఇంకా మీకు నచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో మీ తప్పకుండా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే వెంటనే కాల్ చేయండి. మీ వెహికల్ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే నా నెంబర్కి మీరు వెహికల్ ఫొటోస్ పంపండి. ఓకేనా? Thank you so much. Next వీడియోలో కలుద్దాం.